మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పిల్లలు, ఈ వీడియోలో మనం Prakruti Odilo అనే పాఠం నేర్చుకుందాం. ఈ పాఠం ప్రక్రియ వ్యాసం, ఇతివృత్తం పర్యావరణం వైజ్ఞానిక అవగాహన, రచయిత కొడవటిగంటి కుటుంబరావు. ముందుగా ఆలోచించండి, చెప్పండి. ఇందులో మొదటి ప్రశ్న, చిత్రంలో ఏమేమి ఉన్నాయి? సమాధానం: చిత్రంలో ఒక చెట్టు ఉంది. చెట్టు కింద పిల్లలు ఆడుతున్నారు. ఇద్దరు పిల్లలు కాలువలో కాగితం పడవలు వదిలిపెడుతున్నారు. ఇద్దరు స్త్రీలు ఇంటికి కడవలతో నీరు తీసుకువెడుతున్నారు. పక్షులు గూళ్లకు ఎగిరి వస్తున్నాయి. కాలువపై వంతెన ఉంది. 3 గుడిసెలు ఉన్నాయి. ఆవులు, కుక్క పరుగు పెడుతున్నాయి. తర్వాత ప్రశ్న, ఏం జరుగుతోంది? సమాధానం: చిత్రంలో వర్షం పడుతూ ఉంది. తర్వాత ప్రశ్న, చిత్రంలోని పిల్లలు ఏం మాట్లాడుతూ ఉండవచ్చు? ఊహించి చెప్పండి. సమాధానం: చిత్రంలో పిల్లలు కొందరు కాగితపు పడవలు కాలువలో వేస్తూ ఎదుటివారి పడవ కంటే తమ పడవ ముందుకు వేగంగా వెడుతుందని మాట్లాడుతూ ఉండవచ్చు. వర్షం వస్తుంది, ఇంటికి వేగంగా వెడదాం రండి అని ఒక బాలిక పక్కవారిని పిలుస్తూ ఉండవచ్చు. చెమ్మ చెక్క ఆడదాం రమ్మని బాలబాలికలు ఒకరిని ఒకరు పిలుస్తూ ఉండవచ్చు. ప్రస్తుత పాఠ్యాంశం కొడవటిగంటి వారి తాత్విక వ్యాసాల నుండి తీసుకున్నది. ఇప్పుడు మనం ఈ పాఠం చదువుదాం. కాటారం బడిలో ప్రార్థన సమావేశంలో పార్వతి చదివిన అంశానికి అభినందనలు తెలుపుతూ అందరూ చప్పట్లు కొట్టారు. ఆ చప్పట్ల ప్రకంపనలకు ఆ పరిసరాలలో చెట్ల మీద ఉన్న రంగురంగుల సీతాకోక చిలుకలు గుంపులు గుంపులుగా రెక్కలు రెపరెపలాడిస్తూ పైకి లేచాయి. ప్రకృతి అందాన్ని చూసి ఆస్వాదించే మనసు ఉండాలి గాని అది ఎంత అద్భుతంగా ఉంటుందో. ఏ కోణంలో చూసినా అందమైన దృశ్యమే కనబడుతుంది. అందమైన పువ్వులు, వయ్యారంగా తలలూపే కొమ్మలు, రెమ్మలు, రెపరెపలాడే ఆకులు, రంగులన్నీ కలబోసి రకరకాల ఆకృతులను కూర్చినట్లు ఎగురుతూ ఉంటే, గాలిలో తేలి ఆడుతున్న సీతాకోకచిలుకలు ఎగురుతుంటే ప్రకృతిలోని రంగులన్నీ మన కళ్ల ముందు నాట్యం చేస్తున్నట్లు ఉంది. ప్రకృతిలో ఎన్ని రహస్యాలున్నాయో! ఇలాంటివి కొన్ని చూద్దామా?
ప్రకృతి రహస్యాలను అన్వేషించడానికి మనిషికి ఉన్న మూల సాధనాలు జ్ఞానేంద్రియాలు. ఇవి మనిషికి అనుభవాన్ని కలిగిస్తాయి. ఈ అనుభవాలలోని సామ్యాన్ని కనిపెట్టి బుద్ధి కొన్ని సత్యాలను ప్రతిపాదిస్తుంది. ఉదాహరణకు, నిప్పు ఎప్పుడు తాకినా కాలుతుంది. నీరు ఎప్పుడూ పల్లానికే ప్రవహిస్తుంది. తగిన ఉష్ణస్థితి ఉంటే అనేక పదార్థాలు కరుగుతాయి. చలికి నెయ్యి, నూనె పేరుకుంటాయి. ఇలాంటివి తెలుసుకునే శక్తి అన్ని ప్రాణులకు కొద్దో గొప్పో ఉంటుంది. ప్రకృతి ధర్మాలను గ్రహించిన తర్వాత వాటిని మానవుడు తనకు అనుకూలంగా మార్చుకోగలుగుతాడు. చెయ్యి పెడితే కాలే నిప్పే చలి నుండి మనిషికి రక్షణనిస్తుంది. ఇళ్ల మధ్య నీరు నిలిస్తే దూరంగా ఉండే పల్లపు ప్రదేశానికి గండిపెట్టి ఆ నీటిని మళ్లించవచ్చు. ఆధునిక శాస్త్రవేత్త ఇంత తేలిక మార్గాల ద్వారా సంపాదించే జ్ఞానంతో తృప్తిపడడు. మానవుడు నాగరికత సాధించడానికి ఈ జ్ఞానం చాలదు. కాబట్టి శాస్త్రవేత్తలు మొట్టమొదట జ్ఞానేంద్రియాల హద్దులు తెలుసుకున్నారు. మన కన్ను చూసే కాంతి తరంగాలు చాలా తక్కువ. అంతకు అనేక రెట్ల తరంగాలు రేడియో తరంగాలు మొదలుకొని అతి సూక్ష్మమైన గామా కిరణాల దాకా కంటికి కనిపించవు. కానీ అవి కూడా కాంతి తరంగాల జాతికి చెందినవే. వాటిని విద్యుదయస్కాంత తరంగాలు అంటారు. కొన్ని పరిస్థితులలో కన్ను కొన్ని కొన్ని భ్రమలకు లోనవుతుంది. సినిమా చిత్రాలు కదిలే బొమ్మలు, కదలలేని బొమ్మలను తెర మీద అతివేగంగా ఒకదాని తర్వాత మరొక దాన్ని కదిలించి చూపిస్తారు. అవే చలనచిత్రాలయ్యాయి. అప్పుడు కన్ను తాను చూసిన విషయాలను చెరిపెయ్యలేదు. అలాగే చెవులు అన్ని ధ్వనులను వినలేవు. మనిషి వినలేని ధ్వనులు కొన్ని కుక్కలకు వినబడతాయట. వినబడని ధ్వనులను శాస్త్రవేత్తలు అనేక ప్రయోజనాలకు ఉపయోగిస్తున్నారు. చివరికి చర్మం కూడా భ్రమలకు లోనవుతుంది. చలికాలంలో రాత్రివేళ ఆరుబయట ఉంటే కొయ్యబెంచి, ఇనుప బెంచి ఒకే ఉష్ణోగ్రతలో ఉంటాయి. అయినా కొయ్యబెంచి తగిలితే చెయ్యి జిల్లుమనదు, ఇనప బెంచి తగిలితేనే జిల్లుమంటుంది. ఇంద్రియ జ్ఞానం మీదనే ఆధారపడి ఉంటే ఈనాడు మనకు రేడియోలు ఉండేవి కావు, విద్యుత్ శక్తి ఉండేది కాదు. ఆకాశంలో ఎక్కడో ఉన్న నక్షత్రాలలో ఏ ఏ పదార్థాలున్నాయో తెలిసేది కాదు. ఇంద్రియ జ్ఞానాన్ని విస్తరించడానికి శాస్త్రజ్ఞులు అనేక వేల సాధనాలు కల్పించారు. టెలిస్కోపులు, మైక్రోస్కోపులు, ఫోటోగ్రఫీ, ఎక్స్రేలు, చీకట్లో చూడడానికి వీలైన సాధనాలు, రాడార్ వగైరాలు.
శాస్త్రజ్ఞానం ఇంతగా అభివృద్ధి అయిందంటే అది కొన్ని నియమాలను విధిగా పాటించింది. ఆ నియమాలు జ్ఞానానికి సంకెళ్లుగా పనిచేయక తప్పదు. వాటిని ఊడగొట్టుకోవడం ద్వారా జ్ఞానం ఒక మెట్టు పైకెక్కుతుంది. ఇదే విధంగా శాస్త్ర జ్ఞానాభివృద్ధికి అడుగడుగునా నియమాలు అడ్డు తగులుతూ ఉంటాయి. శాస్త్రజ్ఞానం అనుభవం నుంచి కొన్ని ప్రతిపాదనలు చేస్తుంది. ఉదాహరణకు లోహాలన్నీ ఘనపదార్థాల రూపంలో ఉంటాయి. ఈ ప్రతిపాదనను శాస్త్రం పరమ సత్యంగా పరిగణించదు. అందువల్ల పాదరసం కూడా లోహమే అని తెలిసినప్పుడు ఆ ప్రతిపాదనకు సవరణ వస్తుంది. శాస్త్ర ప్రతిపాదనలను మళ్లీ మళ్లీ రుజువు చేసిన మీదట అది సిద్ధాంతంగా ఆమోదం పొందుతుంది. దృష్టి, వినికిడి, వాసనలను పసిగట్టే విషయంలో జంతువులు మానవుని కన్నా ఎంతో ముందున్నాయి. గబ్బిలాల వినికిడి శక్తి మనకెంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. గాలిలోకి విసిరిన వస్తువులలో పురుగో, బంతో, కర్రో సులువుగా చీకట్లో గుర్తించే శక్తి గబ్బిలానికి ఉంది. ఒకే పరిమాణంలో ఉన్న ఆకులు, పురుగులు వంటి వాటిని ఆకారాలను బట్టి గుర్తించగలదు. ప్రతిధ్వనులను సెకండ్ కన్నా తక్కువ కాలంలో విశ్లేషించగలదు. తిమింగలాలు, డాల్ఫిన్లకు ఉన్న ఇకోలొకేషన్ శక్తి, విశ్లేషణ శక్తి గబ్బిలాల కన్నా ఎక్కువ. ప్రకృతి వైపరీత్యాలను ముందే పసిగట్టగల అద్భుత ప్రాణులు ఈ విశ్వంలో ఎన్నో ఉన్నాయి. సమాచార రంగంలో మనకన్నా జంతువులే ముందున్నాయి. భూకంపాలను ముందే అంచనా వేయగల జంతువులున్నాయి. క్రీస్తు పూర్వం 100 సంవత్సరాలకు పూర్వమే జంతువులు భూకంపాన్ని ముందే పసిగట్టేవని పూర్వీకులు చెబుతున్నారు. లెనిన్ కన్ అనే చోట ఒక కర్మాగారం కలుగులోంచి వందల కొద్దీ ఎలుకలు హడావిడిగా బయటకు పరిగెత్తుకొచ్చాయి. వీధులలో వీటిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అవి అలా వెళ్లిన కొన్ని గంటలకే ఆ ప్రాంతంలో భూకంపం వచ్చింది. అలాగే చైనాలో ఒకసారి కలుగుల్లోంచి ఎన్నో పాములు బయటికి వచ్చాయి. అందరూ భయపడ్డారు. కొన్ని గంటల తర్వాత భయంకరమైన భూకంపం వచ్చింది. శ్రీలంకలో ఒకసారి ఎన్నో ఏనుగులు పరిగెత్తుతూనే ఉన్నాయి. అలా సుమారు 5 కిలోమీటర్లు పరిగెత్తాయి. 3 గంటల తర్వాత సముద్రంలో సునామీ వచ్చింది. తుఫాను, సునామీ మొదలైన వాటిని ఏనుగులు 250 కిలోమీటర్ల దూరం నుండే ముందే పసిగట్టగలవని శాస్త్రజ్ఞులు నిరూపించారు. ఈ విధంగా కళాదృష్టిలాగే శాస్త్రదృష్టి కూడా మానవుడికి అడుగడుగునా అక్కరకు వస్తుంది. మానవుడికి ఈ విశ్వంలో గల సంబంధాలన్నింటి మీద ప్రభావం చూపిస్తుంది. శాస్త్రదృష్టి మానవుడి కృషికి ఒక మార్గం చూపి దాన్ని ఫలవంతం చేస్తుంది. ప్రకృతి రహస్యాలను వెల్లడి చేస్తుంది.
రచయిత పరిచయం. రచయిత కొడవటిగంటి కుటుంబరావు అక్టోబర్ 28, 1909వ సంవత్సరంలో జన్మించారు. ఈయన ఆగస్టు 17, 1980వ సంవత్సరంలో స్వర్గస్థులయ్యారు. ఈయన జన్మస్థలం తెనాలి, గుంటూరు జిల్లా. ఈయన రచనలు జీవితం, చదువు అనే నవలలు, అద్దె కొంప, షావుకారు సుబ్బయ్య మొదలైన కథానికలు, సినిమా వ్యాసాలు, సైన్సు వ్యాసాలు, సంస్కృతి వ్యాసాలు, తాత్విక వ్యాసాలు మొదలైనవి. తర్వాత ఇవి చేయండి. ఇందులో వినడం, మాట్లాడడం. మొదటి ప్రశ్న, మనం చేయలేనివి జంతువులు చేయగలిగేవి ఏవి? మాట్లాడండి. సమాధానం: మనిషి వినలేని ధ్వనులు కూడా కుక్కలకు వినిపిస్తాయి. చీకట్లో గాలిలోకి విసిరిన వస్తువులలో అది పురుగో బంతో కర్రో సులువుగా గ్రహించే శక్తి గబ్బిలాలకు ఉంది. ఆకారాలను బట్టి ఒకే పరిమాణంలో ఉన్న ఆకులు, పురుగులు వంటి వాటిని గబ్బిలాలు గుర్తించగలవు. తిమింగలాలకు గబ్బిలాల కన్నా ఎక్కువ ఇకోలొకేషన్ శక్తి, విశ్లేషణ శక్తి ఉన్నాయి. పాములు, ఎలుకలు మనకంటే ముందుగా భూకంపాలను గుర్తించగలవు. ఏనుగులు సునామీని 250 కిలోమీటర్ల దూరంలో ఉండగానే గుర్తిస్తాయి. తర్వాత ప్రశ్న, శాస్త్రజ్ఞానం అభివృద్ధి చెందడం అంటే ఏమిటి? దీనివల్ల గతంతో పోలిస్తే నేడు దేంట్లో ఏమి మార్పులు వచ్చాయి? సమాధానం: శాస్త్రజ్ఞానం అన్ని రంగాలలోనూ అభివృద్ధి అయ్యింది. ముఖ్యంగా సమాచార రంగంలో, అణుశక్తి రంగంలో, విద్యుత్ శక్తి సాధనాల తయారీలో, కంప్యూటర్ రంగంలో, ఇంటర్నెట్ రంగంలో, ప్రయాణ సాధనాల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. వైద్య రంగంలో శాస్త్రీయ విజ్ఞానం పెంపొందడం వల్ల క్యాన్సర్, గుండెపోటు, మోకాలు మార్పిడి వంటి అసాధ్యమైన రోగాలకు చికిత్సలు సాధ్యమవుతున్నాయి. శాస్త్రజ్ఞులు నిత్యం పరిశోధనలు చేస్తున్నారు. రోదసీ విజ్ఞానంలో చంద్రుడి వద్దకు మనిషిని పంపగలుగుతున్నాము. విమానాలు, రైళ్లు, బస్సులు, మోటార్ సైకిళ్ళు వచ్చాయి. తర్వాత ప్రశ్న, నిత్య జీవితంలో మీరు గమనించిన ప్రకృతి వింతలను గురించి చెప్పండి. సమాధానం: నేను గమనించిన ప్రకృతి వింతలు: నిప్పు ఎప్పుడు తాకినా కాలుతుంది. నీరు పల్లానికి ఎప్పుడూ ప్రవహిస్తుంది. ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క ఉష్ణోగ్రత వద్ద కరుగుతుంది. చలికి నీరు గడ్డకడుతుంది. చలికి నెయ్యి, నూనె పేరుకుంటాయి. గోడ మీద బల్లి జారిపోకుండా పాకుతుంది. ఇవన్నీ నేను గమనించిన ప్రకృతి వింతలు.
తర్వాత చదవడం, అవగాహన చేసుకోవడం. మొదటి ప్రశ్న, పాఠం చదవండి. కింది భావం వచ్చే పేరాలను గుర్తించండి, వాటికి పేరు పెట్టండి. మొదటిది, ప్రకృతి ఎంతో అందంగా ఉంటుంది. దీన్ని చూస్తే చాలా ఆనందం కలుగుతుంది. సమాధానం, పాఠంలో మొదటి పేర ఈ భావాన్ని ఇస్తుంది. కాటారం బడిలో అనే పేర. చివర్లో ప్రకృతిలో ఎన్ని రహస్యాలున్నాయో అంతవరకు. ఈ పేరాకు ప్రకృతి అందాలు అని పేరు పెట్టవచ్చు. తర్వాత వాక్యం, మనం ఎన్నో విషయాలను తెలుసుకోవడానికి, పరిశీలించడానికి మనకున్న జ్ఞానేంద్రియాలు ఉపయోగపడుతున్నాయి. దీనికి సమాధానం పాఠంలో రెండవ పేర పై భావాన్ని ఇస్తుంది. ప్రకృతి రహస్యాలను అనే రెండవ పేర. ఈ పేర జ్ఞానేంద్రియాల గురించి చెబుతోంది. ఈ పేరాకు ప్రకృతి ధర్మాలు మానవుని గుర్తింపు అని పేరు పెట్టవచ్చు. తర్వాత వాక్యం, మానవుడు తనకున్న బలాలను బలహీనతలను తెలుసుకున్నాడు. కాబట్టి ఉన్నదానితో తృప్తి చెందక ఎన్నో విషయాలను కనుక్కున్నాడు. దీనికి సమాధానం పాఠంలో ఇంద్రియ జ్ఞానం మీదనే అలాగే రాడార్ వగైరాలు అనే పేర పై భావాన్ని తెలుపుతుంది. ఈ పేరాకు శాస్త్రజ్ఞులు నూతన ఆవిష్కరణలు అని పేరు పెట్టవచ్చు. తర్వాత ప్రశ్న, జట్లు జట్లుగా కూర్చుని పాఠంలోని పేరాలు చదవండి. ఒక్కొక్క పేరాకు ఒక ప్రశ్నను తయారు చేయండి. అంటే అదే ప్రశ్నకు పేరాలోని విషయం జవాబుగా రావాలి. మొదటి పేర కాటారం బడిలో అనే పేరాకు సంబంధించిన ప్రశ్న, ప్రకృతిలో కనిపించే అందాలను పేర్కొనండి. ఇక రెండవ పేర ప్రకృతి రహస్యాలను అనే పేర. దీనికి ప్రశ్న, ప్రకృతి ధర్మాలను మానవుడు తనకు అనుకూలంగా ఎలా మార్చుకుంటున్నాడు? మూడవ పేర ఆధునిక శాస్త్రవేత్త అక్కడి నుంచి. దీనికి సంబంధించిన ప్రశ్న, శాస్త్రవేత్తలు కనుగొన్న జ్ఞాన సంపాదన గూర్చి తెలపండి. తర్వాత నాలుగవ పేర కొన్ని పరిస్థితులలో అక్కడి నుంచి. దీనికి సంబంధించిన ప్రశ్న, శాస్త్రవేత్తలు జ్ఞానేంద్రియ జ్ఞానాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నారు? తర్వాత ఐదవ పేర ఇంద్రియ జ్ఞానం మీదనే. ఈ పేరాకు సంబంధించిన ప్రశ్న, శాస్త్రజ్ఞులు జ్ఞాన సంపాదనకు కనుగొన్న సాధనాలను తెలపండి.
ఆరవ పేర శాస్త్రజ్ఞానం. ఈ పేరాకు సంబంధించి శాస్త్రజ్ఞానం ఎప్పుడు సిద్ధాంతంగా రూపొందుతుంది? తర్వాత ఏడవ పేర దృష్టి, వినికిడి. ఈ పేర దీనికి సంబంధించిన ప్రశ్న, ఇంద్రియ జ్ఞానంలో కొన్ని జంతువులు మానవులను మించాయి, వివరించండి. తర్వాత ఎనిమిదవ పేర ప్రకృతి వైపరీత్యాలను. ఈ పేరాకు సంబంధించిన ప్రశ్న, ప్రకృతి వైపరీత్యాలను కనిపెట్టడంలో జంతువులలో గల ప్రత్యేకత ఏమిటి? ఈ విధంగా ప్రతి పేరాకు ప్రశ్నను తయారు చేయాలి. తర్వాత పాఠం ఆధారంగా కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, జ్ఞానేంద్రియాలు అంటే ఏమిటి? వాటి వల్ల మనం ఏం చేయగలుగుతున్నాం? సమాధానం, ప్రకృతి రహస్యాలను అన్వేషించడానికి మనిషికి ఉన్న మూల సాధనాలు జ్ఞానేంద్రియాలు. మనకు జ్ఞానం కలిగించే 5 ఇంద్రియాలను జ్ఞానేంద్రియాలు అంటాము. మొదటిది కన్ను దృశ్య జ్ఞానాన్ని ఇస్తోంది. 2 చెవి శ్రవణ జ్ఞానాన్ని కలిగిస్తుంది. 3 చర్మం స్పర్శ జ్ఞానాన్ని కలిగిస్తుంది. 4 ముక్కు వాసనను తెలియజేస్తుంది. 5 నాలుక రుచిని తెలుపుతుంది. తర్వాత ప్రశ్న, ఇంద్రియ జ్ఞానానికే పరిమితం కాకపోవడం వల్ల ఏం జరిగింది? సమాధానం, మనం ఇంద్రియ జ్ఞానానికే పరిమితం కాకపోవడం వల్లనే మనకు నేడు రేడియోలు వచ్చాయి, విద్యుత్ శక్తి వచ్చింది, ఆకాశంలోని నక్షత్రాలలో ఏ పదార్థాలు ఉన్నాయో తెలిసాయి. ఇంద్రియ జ్ఞానాన్ని విస్తరించడానికి శాస్త్రజ్ఞులు అనేక వేల సాధనాలు కల్పించారు. టెలిస్కోపులు, మైక్రోస్కోపులు, ఫోటోగ్రఫీ, ఎక్స్రేలు, చీకట్లో చూడడానికి వీలైన సాధనాలు, రాడార్ వంటి వాటిని కల్పించారు. తర్వాత ప్రశ్న, చూపు, వినికిడి, వాసనలను తెలుసుకోవడం అన్న వాటి విషయంలో మనకు జంతువులకు ఉండే తేడాలు ఏమిటి? దీని వలన మీరు ఏం గ్రహించారు? దీనికి సమాధానం, ముందుగా మీరు ఒక పట్టిక గీసుకోండి. దానిని 4 భాగాలుగా విభజించండి. అందులో మొదటి భాగంలో జ్ఞానేంద్రియాలు అని రాయండి. తర్వాత మనం చేయగలిగేవి అని రాయండి. తర్వాత మనం చేయలేనివి అని రాయండి. తర్వాత జంతువులు చేయగలిగినవి. ఈ విధంగా ఒక పట్టికని 4 భాగాలు చేసి పైన ఈ విధంగా హెడ్డింగ్స్ పెట్టండి. ఇప్పుడు మనం ముందుగా చూపు అంటే కన్ను, వెలుగులో మనం కంటి ఎదుట ఉండే వాటినే చూడగలం. చీకట్లో మనం వస్తువులను చూడలేము. జంతువులు చేయగలిగేవి గాలిలోకి విసిరిన వస్తువులలో అది పురుగో బంతో కర్రో సులువుగా చీకట్లో గబ్బిలం గుర్తించగలదు. గబ్బిలం ఒకే పరిమాణంలో ఉన్న ఆకులు, పురుగులు వంటి వాటిని ఆకారాన్ని బట్టి గుర్తించగలదు. తర్వాత ముక్కు. దగ్గరగా ఉన్న వాటిని వాసన చూచి గుర్తించగలం. దూరంగా ఉన్న వాటిని వాసన చూచి గుర్తించలేము. జంతువులు మాత్రం ఎలుకలు, పాములు మనకంటే ముందే భూకంపాన్ని పసిగట్టగలవు. తిమింగలాలకు, డాల్ఫిన్లకు గబ్బిలాల కంటే ఎక్కువగా ఇకోలొకేషన్ శక్తి, విశ్లేషణ శక్తి ఉంటాయి. తర్వాత చెవి. దగ్గరగా ఉన్న ధ్వనులు విని గుర్తించగలం. దూరంగా ఉన్న ధ్వనులు వినలేము, గుర్తించలేము. జంతువులు ఏనుగులు సునామీని 250 కిలోమీటర్ల దూరంలో ఉండగానే గుర్తించగలవు. గబ్బిలాలకు మనకంటే ఎక్కువగా వినికిడి శక్తి ఉంటుంది. కుక్కలు మనిషి వినలేని ధ్వనులు సైతం వినగలవు. గబ్బిలం ప్రతిధ్వనులను సెకండు కన్నా తక్కువ కాలంలోనే విశ్లేషించగలదు. ఈ విధంగా రాయాలి. తర్వాత ప్రశ్న, ఈ పాఠంలోని మొదటి పేరాకు మిగతా పేరాలకు మధ్య ఉన్న భేదమేమిటి? సమాధానం: ఈ పాఠంలో మొదటి పేరా ప్రకృతిని వర్ణిస్తూ సాగింది. అది వర్ణనాత్మకంగా ఉంది. చిన్న సైజు అక్షరాలలో ఉంది. రెండవ పేరా నుండి శాస్త్ర విజ్ఞానం గురించి విశ్లేషణ ఉంది. కాబట్టి మిగిలిన పేరాలు విశ్లేషణాత్మకంగా సాగాయి. అవి పెద్ద టైపు అక్షరాలలో అచ్చయ్యాయి. తర్వాత స్వీయ రచన. ఈ కింది ప్రశ్నలకు 4-5 వాక్యాలలో మీ సొంత మాటలలో జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, ప్రకృతి రహస్యాలు అన్వేషించడానికి మనిషికి ఉన్న మూల సాధనాలు జ్ఞానేంద్రియాలు. దీని మీద మీ అభిప్రాయం 5 వాక్యాలలో రాయండి. సమాధానం: మనిషికి కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము అన్నవి జ్ఞానేంద్రియాలు. మనము ఏ విషయాన్ని గురించి తెలుసుకోవాలని ఉన్నా ఈ 5 ఇంద్రియాల వల్లనే సాధ్యం అవుతుంది. మనం కంటికి కనబడే కాంతి తరంగాల ద్వారానే వస్తువులను చూడగలం. చెవికి వినబడే ధ్వని తరంగాల ద్వారానే శబ్దాలు వినగలం. చర్మానికి మిగిలిన స్పర్శ వల్లే అది వేడో చలో గుర్తించగలం. నాలుకతో రుచి చూస్తేనే పదార్థం రుచి తెలుస్తుంది. ముక్కుతో వాసన చూస్తేనే పరిమళం తెలుసుకోగలం.
తర్వాత ప్రశ్న, శాస్త్రజ్ఞులు జ్ఞానేంద్రియాల హద్దులను తెలుసుకోవడం వల్ల ఏం జరిగింది? సమాధానం: శాస్త్రజ్ఞులు జ్ఞానేంద్రియాలు గుర్తించలేని విషయాలను తెలుసుకోవడానికి సాధనాలు తయారు చేశారు. వారు మైక్రోస్కోపులు, టెలిస్కోపులు, రాడార్లు, ఎక్స్రేలు, ఫోటోగ్రఫీ, చీకట్లో చూడగల సాధనాలు తయారు చేశారు. గామా కిరణాలు, రేడియో తరంగాలు వంటి వాటిని తయారు చేశారు. తర్వాత ఈ కింది ప్రశ్నలకు 10 వాక్యాలలో సొంత మాటలలో జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, సాధారణ దృష్టి, శాస్త్ర దృష్టి రెండూ ఒకటేనా కాదా? ఎందుకు? సమాధానం: సాధారణ దృష్టి, శాస్త్ర దృష్టి ఒకటి కాదు. సాధారణ దృష్టి కలవాడు ప్రతి సంఘటనకు వెనుక ఉన్న కారణాన్ని గూర్చి ఆలోచించడు. సూర్యుడు తూర్పు దిక్కులోనే ఎందుకు ఉదయిస్తున్నాడు? ఆటలమ్మ ఎందుకు వచ్చింది అని శాస్త్రదృష్టి కలవాడు ఆలోచిస్తాడు. వెంకటేశ్వర స్వామి కోపం వల్ల తలనొప్పి వచ్చిందంటే శాస్త్రదృష్టి కలవాడు అంగీకరించడు. శాస్త్రదృష్టి కలవాడు మూఢనమ్మకాలను నమ్మడు. శాస్త్రదృష్టితో విషయాన్ని పరీక్షించి చూచి సత్యాన్నే నమ్ముతాడు. తర్వాత ప్రశ్న, ప్రకృతి అందాలను వివరిస్తూ వ్యాసం రాయండి. సమాధానం: ప్రకృతి అందాలు అని సైడ్ హెడ్డింగ్. భగవంతుడు ప్రకృతిలో ఎన్నో అందాలు సమకూర్చాడు. అందమైన సూర్యోదయం, ఆకాశంలో ఎర్రని సంధ్యారాగం, కోయిలల కూతలు, ఆకాశంలో పక్షుల బారులు, కొండలు, కోనలు, పచ్చని వనాలు, పూల తోటలు, ఆవులు, గేదెలు, అనేక రకాల జంతువులు ప్రకృతిలో ఉంటాయి. వర్షం వచ్చే ముందు ఇంద్రధనస్సు ఆకాశంలో కనబడుతుంది. వసంతం వస్తే చెట్లు అన్నీ చిగిర్చి పూలు పూస్తాయి. గాలికి కొమ్మలు రెపరెపలాడుతూ మనలను దగ్గరకు రమ్మని పిలుస్తూ ఉంటాయి. కోకిలలు కుహూ కుహూ అంటూ కూస్తాయి. చిలుకలు మాట్లాడుతాయి. సాయం సంధ్యలో ఆకాశంలో కుంకుమ ఆరబోసినట్లు ఉంటుంది. ఈ ప్రకృతి అందాలను అందించిన దైవానికి మనం కృతజ్ఞతగా ఉండాలి. పిల్లలు, ఈ విధంగా మనం ఈ పాఠంలో ఉన్న అన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకున్నాం.